అందరికీ నమస్కారము. ప్రస్తుతము సనాతన ధర్మం గురించి ప్రతి ఒక్కరూ చర్చించుకుంటున్నారు, కానీ ఎవరు తెలుసుకోలేకపోతున్నారు. హిందూ బంధువులారా, ముఖ్యంగా ప్రతి ఒక్కరూ భగవద్గీత చదవండి. మానవ జీవితం అంటే ఏంటో తెలుస్తుంది. మనుషులు ఎలా జీవించాలో, ఏ విధంగా జీవిస్తే మానవ ధర్మం వైపు ప్రయాణం చేస్తారో భగవద్గీతలో చెప్పడం జరిగింది. ఇతర మత గ్రంథాలు ఏవైనా తీసుకోండి, బైబిల్ తీసుకోండి, ఖురాన్ తీసుకోండి, ఇలా ఎలాంటి మత గ్రంథాన్ననే తీసుకోండి, అందులో సంపూర్ణము ఉండదు. భగవద్గీతలోనే సంపూర్ణమైన జ్ఞానము లభించును. మానవ ధర్మము, మృగధర్మము అంటే ఏమిటో ఈ భగవద్గీతలో సవివరంగా వివరించబడింది. కావున హిందూ బంధువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ నా విన్నపము ఏమంటే, తప్పనిసరిగా భగవద్గీతను చదవండి. చదివితే ఇతర మతస్థులు ఏవైతే మన సనాతన ధర్మం గురించి, మన హిందూ ధర్మం గురించి అజ్ఞానంతో మాట్లాడుతున్నారో వాళ్లకు మనము తగిన బుద్ధి చెప్పగలము, వాళ్లకు తగిన శాస్తి చేయగలము. మనకు భగవద్గీత గురించి సరిగ్గా అవగాహన లేకపోతే మనము వాళ్ళకి సమాధానము చెప్పనీకే మనము తటపటాయిస్తాం. కావున ప్రస్తుతము తిరుమల తిరుపతి దేవస్థానం అపవిత్రం చేసిన గత ప్రభుత్వము తగిన మూల్యం చెల్లించుకోవాలి. ఒకవేళ లేని ఎడల ఆ భగవంతుడే తగిన శిక్ష విధిస్తాడు. భగవంతుని ముందు, ప్రకృతి ముందు మనము ఎంత? కావున మనము అహంకారపూరితంగా, అసూయతో, వాంఛలతో, వ్యసనాలతో, కోపంతో, పగ ప్రతీకారాలతో పోకుండా భగవంతుని మీద మనము నమ్మకము పెట్టుకుంటే, మనము విశ్వసిస్తే తప్పనిసరిగా వెంకటేశ్వర స్వామి ప్రసాదాన్ని ఎవరైతే కల్తీ చేశారో, ఎవరైతే తిరుమల పుణ్యక్షేత్రాన్ని అపవిత్రం చేశారో వాళ్ళు తప్పనిసరిగా శిక్షను అనుభవిస్తారు. నేను చెప్పేది ఏంటంటే, ఎవరైతే అపవిత్రం చేశారో వారు వారి సంపదను, ఆస్తులను తిరుమల తిరుపతి దేవస్థానానికి అర్పించాలని ఆ మూర్ఖులకు నేను సవినయంగా విన్నవించుకుంటున్నాను. కావున మూర్ఖుల్లారా, సాంప్రదాయాలను, ఆచార వ్యవహారాలను, పవిత్ర ప్రాంతాలను అపవిత్రం చేయొద్దు. దేవుని ప్రసాదాన్ని కల్తీ చేయవద్దు. అలా కల్తీ చేయడం జరిగితే తప్పనిసరిగా ఆ దేవుడే మిమ్మల్ని శిక్షించగలడు. కావున హిందూ బంధువులారా, సనాతన ధర్మాన్ని అభిమానించే వాళ్ళు, గౌరవించే వాళ్ళందరికీ నేను చెప్పేది ఏంటంటే, మనము సంయమనాన్ని పాటించి వివేకం, విచక్షణతో నడుచుకుంటూ వినయము, విధేయతను ప్రదర్శించి ప్రతి ఒక్కరిని తమ కుటుంబ సభ్యులుగా భావించి అందరము సఖ్యతతో జీవించాలని కోరుకుంటున్నాను. కావున ఇక ముందైనా సరే ఎవరైనా సరే, ఏ మతస్థులైనా సరే సనాతన ధర్మం గురించి, హిందూ ధర్మం గురించి అవమానపరచొద్దని, నిందించొద్దని నేను ప్రజల తరపున, హిందూ బంధువుల తరపున కోరుకుంటున్నాను. ఒకవేళ వాళ్ళు ఇప్పటికీ ప్రాయశ్చిత్తము, పశ్చాత్తాపం చెందకపోతే నిజంగా నాలాంటి వాళ్ళు లక్షలు కోట్లుగా తయారై వారి భరతం పడతారు, వారిని నడి రోడ్డు మీద నిలబెడతారు అని చెప్తున్నాను. కావున అందరూ ఆలోచించండి. ధన్యవాదాలు.